ఏలూరు జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో చేపల మార్కెట్లోని మూడు వీధుల్లో కరెంటు లేక అల్లాడుతున్న చిన్నపిల్లలు, వృద్ధులు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసేసి మరలా ఎప్పుడు ఇస్తున్నారో తెలియడం లేదని ఆందోళన చెందుతున్నారు. గ్రామ ప్రజలు గత మూడు సంవత్సరాలుగా ఈ వీధుల్లోనే కరెంటు సమస్య వచ్చినప్పుడల్లా గూటాల లైన్మెన్కు ఎన్నిసార్లు తెలియపరిచినా పట్టించుకోవడం లేదని, అతనిని తీసేసి వేరే కొత్త లైన్మెన్ వేయాలని వృద్ధులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మాట్లాడు.
నిరుడు మే నెలలో ట్రాన్స్ఫారం పోయిందండి. అప్పటి నుంచి వేస్తా అన్నారు, రెండో ట్రాన్స్ఫారం వేస్తలేదు. ఏసీలు వస్తున్నాయి, దానివల్ల పోతుంది. ఏసీలు కూడా రెండో ట్రాన్స్ఫారం వేయాలన్నారు, వేస్తలేదు. ఇగో కరెంట్ పోతే ఇలా ఉంటుందండి మా పరిస్థితి. ఇగో ముసలోళ్ళు మొక్కోళ్ళు రోడ్లు అంటే నుంచుని ఉంటున్నాం. కరెంట్ లేదు. పన్నెండింటికి పోయింది. లైన్ మ్యాన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇప్పుడు వరకు లైన్ మ్యాన్ ఫోన్ ఎత్తలేదు. అదండి ఇలా ఏడుతుంది పరిస్థితి. ఇక్కడ గూటాల చేపల మార్కెట్ ఇదిలోనే ఉండదు ఎప్పుడు కరెంటు. ఆ టైపులో ఉంటుంది, ఈ టైపులో ఉంటుంది. ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇదే పని, తెల్లవాళ్ళు ఇలా కూకుని ఉంటున్నారండి రోడ్లు అమ్మటానే. ఎప్పుడు చూసినా బాగు చేస్తా అంటాడు కానీ బాగు చేయ లైన్ మ్యాన్ అసలు కనపడ్డా ఊళ్ళో. ఆడి పని ఏదో ఆడు చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. అసలు మనకు కనపడ్డాం. పొద్దున్న నుంచి పన్నెండింటికి పోయింది, ఇక పదకొండు అయ్యింది, ఇప్పుడు పదిన్నర అయిందండి. ఇప్పుడు దాకా అసలు ఆడు ఫోనే ఎత్తలేదు. ఆడు ఎక్కడ ఉంటాడు? ఆడు ఏదో ఊళ్ళో ఉంటాడు, ఊళ్ళో ఉండడం. లైన్ మ్యాన్ అన్నవాడు ఊళ్ళోనే ఉండాలి ఇక్కడ.